Hi friends, welcome to our channel Village Views. ఈరోజు అయితే మేము డైలీగా కొండల్లోకి పనులకు వెళ్ళేటప్పుడు మా గిరిజన మిత్రులు బాటిల్ ద్వారా నీరుని అయితే తీసుకెళ్తుంటారండి. అయితే పని మధ్యలో వాటర్ అయిపోతే ఏం చేస్తారంటే ఈ ఈ సీజన్లో ఈ చీడు పళ్ళ ద్వారా నీరు అనేది ఇందులో ఉన్న వాటర్ని సేకరించుకొని దానితోనే దాహార్తిని అనేది తీర్చుకుంటారండి. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో ఎలా దీని నుంచి వాటర్ని సేకరిస్తారో చేసి చూపిస్తాను. ముందుగా మనం కొన్ని పళ్ళని అయితే తీసుకున్నామండి. మంచి పళ్ళు తీసుకోవాలి, ఎందుకంటే కుళ్ళిపోయినవి అయితే లోన పురుగులు ఉండే అవకాశం ఉంటుంది. మనమైతే కొన్ని మంచి పళ్ళు తీసుకున్నాము. ఈ పిక్కలను అయితే ముందు వేరు చేసుకుందాం. పిక్కలను వేరు చేసుకుందామండి. ఓకే, ఒకటండి, ఆ సీడ్ని అయితే వేరు చేసుకున్నాము. ఇప్పుడు ఈ పళ్ళుని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఇది ఒకటండి. నా దగ్గర అయితే నేను తెచ్చుకున్న నీరు అయితే అయిపోయాయి. ఇదొకటి నీరు ఎట్లేవు. ఒక ఖాళీ బాటిల్ని తీసుకున్నాను. ఈ ఖాళీ బాటిల్తో రేట్ చేయాలంటే ఈ బాటిల్ని ఇలా పెట్టుకొని ఒక ఆకుతో ఒక గల్లానే తయారు చేసుకోవాలండి. నేను కర్రపుల్లతో ఒక ఆకుని తీసుకొని ఇలా గుచ్చుకున్నాను. గుచ్చుకొని ఒక గల్లలా తయారు చేసుకున్నాను, గల్లలాగా. దాన్ని ఏంటంటే బాటిల్కి ఇలా అటాచ్ చేయాలండి. ఇలా అటాచ్ చేయాలి. అటాచ్ చేసి మనమైతే మనం తీసుకున్న పళ్ళునైతే ఇలా చేతి ద్వారా అండి, చేతి ద్వారా ఇలా పిసుక్కోవాలండి. ఇదండి వాటర్ అనేది కనబడుతుంది మీకు. వాటర్ అనేది ఇలా కిందకి పడుతుందండి. ఈ విధంగా ఈ విధంగా చేసుకోవాలండి. చూడండి వాటర్ పడుతుంది, చూసుకోవచ్చు. ఇదొకటండి, వాటర్ అనేది ఈ బాటిల్లో పడి పడేటట్టు మన పళ్ళునైతే కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మంచి పళ్ళు తీసుకున్నాను. చూడండి వాటర్ ఎలా పడుతుందో చూసుకోవచ్చు. ఇదొకటండి, అలా ఒక్కొక్క పండుని అలాగా మనం ప్రెస్ చేసుకొని వాటర్ అందులో పడేటట్టుగా, దాని జ్యూస్ అందులో పడేటట్టుగా చేసుకోవాలి. చూసుకోవచ్చండి మీరు. చూడండి ఎంత వాటర్ పడుతుంది చూడండి ఒకసారి. చూడండి పండు నుంచి వాటర్ ఎంతలా పడుతుంది చూడండి.
ఫ్రెండ్స్ బాగుంది కదా. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూసుకోవచ్చండి వాటర్ ఎలా పడుతుంది చూడండి. అంటే జ్యూస్ అనమాట, అందులో వా పళ్ళులో ఉండే వాటర్ అనమాట అది. చూడండి మనకైతే సరిపోద్ది ఇది. చూసుకోండి మనకి ఇంత వాటర్ అనేది వచ్చిందండి. ఇదండి వాటర్, ఇంత ఇంత వాటర్ వచ్చిందండి. దీన్ని ఏంటంటే మనం దాహార్తిని అంటే ఎక్కువ మొత్తంలో తాగితే మనకి గొంతుకు ప్రాబ్లం వస్తుంది. అంటే అదలా ఉంటుంది, టేస్ట్ కొంచెం వగరగా ఉంటుంది కదా, గొంతులో కొంచెం ఇబ్బందిలా ఉంటుంది. ఎంతో కొంత దాహార్తిని ఇలా పనులు వెళ్ళేటప్పుడు మనం తెచ్చుకున్న నీళ్ళైతే పూర్తి కంప్లీట్ అయినప్పుడు మనం ఈ విధంగా కొంతవరకు మన దాహార్తిని కాపాడుకోవడానికి ఇలా అయితే మా గిరిజన మిత్రులు దీని ద్వారా ఈ పళ్ళు ద్వారా వాటర్ని ఇలా ఒక ఏదో ఒక కుండలో కానీ దేంట్లోనో పిండుకొని ఇలా దీన్ని అయితే దాహార్తిని తీర్చుకోవడానికి వాడతారండి. ఇప్పుడు చూసుకోవచ్చు, నేను తాగుతాను వాటర్. స్వీట్గా వర్గా భలేగా ఉందండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి వీడియో ఎప్పుడే ఎక్కడైనా మీరు చూసుంటే వినుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి నేను తాగుతున్నాను వాటర్, భలేగా ఉందండి. ఇందులో కానీ పంచదార వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని తాగాలి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే కం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.